కమిషనర్ కూతురైతే ప్రేమించకూడదా, కమిషనర్ కూతుళ్లకు మొగుళ్ళు రారా అనే డైలాగ్ విన్నారా? రెండు దశాబ్దాల క్రితం వచ్చిన ఈడియట్ సినిమాలో రవితేజ చెప్పిన ఈ డైలాగ్ అప్పట్లో ఓ రేంజ్లో ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. ఈ సినిమా యూత్ మీద గట్టిగా ప్రభావం చూపించింది. ఈ బ్లాక్ బస్టర్ స్టోరీ ఇప్పుడు జగిత్యాల జిల్లా మెట్పల్లిలో రిపీట్ అవుతోంది. అయితే ఈడియట్లో రవితేజ పోలీస్ కమిషనర్ కూతుర్ని ప్రేమిస్తే ఈ మెట్పల్లి హీరో మాత్రం ఓ డిస్మిస్డ్ హోంగార్డ్ కూతుర్ని ప్రేమించాడు. చాలా సినిమాల్లో లాగే ఈ లవ్ స్టోరీలో కూడా ట్విస్టులు, స్టంట్లు జరుగుతున్నాయి. ఈ లవ్ బర్డ్స్ తమ పెద్దలను ఎదిరించి గుడిలో పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు మేజర్లు కావడంతో వీరి మ్యారేజ్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అవుతుందని నమ్మారు. కన్నవాళ్ళు ఒప్పుకోకపోయినా పోలీసులు తమకు సపోర్ట్ చేస్తారు అని నమ్మారు. కానీ ఇప్పుడు ఆ పోలీసులే ఈ ఈడియట్ స్టోరీకి పోకిరి సినిమా రేంజ్లో ట్విస్టులు ఇచ్చారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే మెట్పల్లికి చెందిన మారుతి అదే టౌన్కి చెందిన ఓ డిస్మిస్డ్ హోంగార్డ్ కూతురు గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. అయితే ఆ అమ్మాయికి వేరే అబ్బాయితో పెళ్లి చేసేందుకు ఆమె తల్లిదండ్రులు ప్రయత్నించారు. దీంతో ఇద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. సెప్టెంబర్ నెలాఖరున పెద్దలను ఎదిరించి గుడిలో పెళ్లి చేసుకున్నారు. ఈ విషయం తెలిసిన అమ్మాయి తండ్రి తన పోలీస్ పవర్ చూపించారు. తన పరిచయాలతో ఆ జంటకు చుక్కలు చూపిస్తున్నారు. అందుకు సిఐ మిగతా పోలీసులు కూడా సహకరించారు. అదే ఇప్పుడు తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. కొత్త జంటని అమ్మాయి తండ్రి చంపేస్తానంటూ బెదిరించారు. దీంతో తమకు రక్షణ కల్పించాలంటూ అక్టోబర్ ఒకటో తారీఖున వారు మెట్పల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లారు. ఆ సమయంలో వారికి న్యాయం చేసి రక్షణ కల్పించాల్సిన సిఐ నిరంజన్ రెడ్డి షాక్ ఇచ్చాడు. ఆయన వ్యవహరించిన తీరు ఏమాత్రం బాగాలేదు. కౌన్సిలింగ్ పేరుతో ఆ అమ్మాయిని అక్టోబర్ ఒకటిన సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా పోలీస్ స్టేషన్లోనే ఉంచారు. లోపలే బంధించారు. తన భర్తని కలవనీయకుండా చేశారు. అయితే తన భార్య లేకుండా తాను ఎక్కడికి వెళ్లేది లేదంటూ తిష్ట వేసి కూర్చున్నాడు మారుతి. తనను భర్తతో పంపాలని అమ్మాయి ఏడుస్తున్నా గానీ పోలీసులు కనికరించలేదు. బలవంతంగా అదే రాత్రి జగిత్యాలలోని సఖీ సెంటర్కు తీసుకెళ్లారు. మరోవైపు మారుతికి తమ తల్లిదండ్రులు కూడా మద్దతుగా నిలిచారు. పోలీసుల ఆదేశాలు లెక్క చేయలేదు. మారుతితో పాటు వారు కూడా అర్ధరాత్రి స్టేషన్లోనే నిరసన చేశారు. అక్టోబర్ రెండున డిఎస్పీ రంగంలోకి దిగి అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రుల అభిప్రాయాలను తెలుసుకున్నారు. అయితే అమ్మాయి తండ్రి అస్సలు తగ్గలేదు. సూసైడ్ చేసుకుంటానని బెదిరించారు. ఆయన ఆవేశం తగ్గేదాకా కొద్ది రోజులు సమయం ఇవ్వాలని, అప్పటి వరకు ఇద్దరిని వేరువేరుగా ఉంచాలని, కొంచెం ఆయన సద్దుమణిగాక అమ్మాయిని పంపిస్తామంటూ పోలీసులు చెప్పుకొచ్చారని మారుతి తల్లిదండ్రులు చెప్తున్నారు. అమ్మాయి తండ్రి కొన్నేళ్ల కిందటే హోంగార్డ్గా బెదిరింపులు, అసాంఘిక కార్యక్రమాలు, అక్రమ వసూలు చేశారట. వాటితో అడ్డంగా దొరికి డిస్మిస్ అయ్యాడట. తనను తన భర్త కుటుంబాన్ని తన తండ్రి చంపేస్తాడంటూ బెదిరిస్తున్నాడని అమ్మాయి వాపోయింది. తన పేరెంట్స్తో ఉండలేనని తన భర్త దగ్గరకు పంపమని ఆ అమ్మాయి వేడుకుంటోంది. కానీ పోలీసులు మాత్రం కౌన్సిలింగ్ పేరుతో ఇప్పటికీ ఆమెను సఖీ సెంటర్లోనే ఉంచారు. అంతేకాకుండా సఖీ సెంటర్లోకి అమ్మాయి తండ్రిని మాత్రమే అనుమతిస్తున్నారు. భర్తను అత్తమామలను అనుమతించడం లేదు. ఇలా పోలీసుల తీరు విమర్శలకు తావిస్తోంది. వాళ్ళు మేజర్స్ అయినా కానీ వారి ఇష్టాయిష్టాలకు వ్యతిరేకంగా పోలీసులు వ్యవహరిస్తున్న తీరుపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో రాష్ట్ర మహిళా హక్కుల కమిషన్, మహిళా సంఘాలు, హక్కుల కార్యకర్తలను వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని మారుతి కుటుంబం వేడుకుంటోంది. మరి ఈ లవ్ స్టోరీ ఎప్పుడు సుఖాంతం అవుతుందో చూడాలి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.